Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే సండే, మేమైతే అందరూ ఇప్పుడు ఆషాఢం స్టార్ట్ అయింది కాబట్టి అందరూ వాడపోషమ్మలు, మేకలు గీకలు అన్ని కట్ చేసుకుంటారు. మేమైతే ఇవాళ ఊర్లో పోషమ్మ నుండి మా ఇంట్లో మైసమ్మ తల్లి ఉన్నది, రెండు చేసేసుకోవాలి ఇవాళనే. ఇది ఇల్లు అయితే ఊడ్చి తుడిచిన మొత్తం నీట్గా క్లీన్ అయిపోయింది. టైం వచ్చేసి 8 అవుతుంది. మేము లేచేసరికి అయితే మా అమ్మ పాలు వచ్చినాయి. పాలు వచ్చి పాల డబ్బా అయితే రెడీగా, ఇప్పుడు నేను కింద నుంచి పాల డబ్బా వేసేలోపు రెడీగా పాలు ఉన్నాయి. ఎందుకంటే పొద్దున్న లేచుతోనే ఛాయ్ తాగకపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఛాయ్ అయితే పెట్టేసిన. నేను ఊడ్చేలోపు ఇవన్నిటికైతే కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ ఇంకొక విషయం, నిన్న నాకు అంటే నిన్న నాకు చిన్న షార్ట్ వీడియోలో ఒక కామెంట్ వచ్చింది, మేము యూట్యూబ్ తమ్నీళ్ళు పెడతలేమన్నా. అది మీరు చెప్పిన క్యాన్వాస్లో అది మనీ పేడ్ అవుతుంది. దాన్ని కాకుండా, పేడ్ కాకుండా మీరు చెప్పిన సజెషన్ని నేను గూగుల్ నుంచి వెళ్ళి కొంచెం ఎట్లా ట్రై చేసి మీరు చెప్పిన సజెషన్ని నేను ఇవాళ నేను చేసే ఈ వ్లాగ్కు ఖచ్చితంగా నేను తమ్నీల్ అనేది అప్లోడ్ చేస్తా. ఇక ఇదైతే పరిస్థితి. ఛాయ్ అయితే అయినాక, ఫస్ట్ ఛాయ్ అయినాక స్నానం చేయకముందు అయితే కోళ్ళు అయితే తీసుకొచ్చుకొని ఇంటికాడ పెట్టుకుంటా. ఎందుకనంటే ఇంకొక అరగంట 10 నిమిషం, ఒక 8 అవుతుంది కదా, 8:30 లోపు నేను పోతా. ఒక 9 అయింది అనుకో ఫుల్ జనాభా అవుతారు. తీసుకొచ్చుకొని నేను గంపల కప్పేసుకుంటా. ఇక మా బిడ్డ అప్పట్లో లేచిన తర్వాత లెక్క. ఇప్పుడైతే నేను ఛాయ్ తాగి కోళ్ళ కాడికి అయితే పోయేస్తా. గుడ్ మార్నింగ్ రా. కోడిని తీసుకొద్దాం, వస్తావా?
కోడి కాడ పోతా చికెన్ సెంటర్కి.
వస్తావా? మరి పా, దూసుకో, అది పోయేద్దాం పా. మా బిడ్డ అయితే లేచింది. మేము ఎవ్వరం తానం చేయలే. నేనైతే ఛాయ్ తాగినా, మా మేడం ఫ్రెష్ అప్ అయింది. టీ తాగిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి దేవుని దగ్గర పోవాలి. మా బిడ్డ టైంకి లేచింది, 8:30 అవుతుంది. టైంకి ఏముంది, ఖచ్చితంగా లేచేదే. 8:25 అవుతుంది. మా బిడ్డ కూలర్ బంద్ చేసినా లేచింది మా బిడ్డ.
కూలర్ బంద్ చేసింది అయితే
అదేంటిది, కోడి కాడికి వస్తాదట. స్మైలీ దావా. ఇది ఎన్ని కోళ్ళు తీసుకొద్దాం రా? లేలే. ఎన్ని కోళ్ళు తీసుకొద్దాం? వన్, టూ కోడా రా? నువ్వు పట్టుకుంటావా కోడిని? ఎందుకు రా గట్ల చేస్తాను? ఆయిల్ పత్త ఎందుకు అట్లా చేస్తాను చెప్పు.
ఒక్కరు పట్టుకుంటే డాడీ పట్టుకుంటారు, నేను పట్టుకుంటా.
ఒకటి నువ్వు పట్టుకుంటావు, ఒకటి నేను పట్టుకో అన్నా. సరే, మమ్మీకి బాయ్ చెప్పు, మరి పోయేద్దాం.
బాయ్.
ఓకే. బిడ్డను నేను కోడిని తీసుకొచ్చాను పోతాను. ఎన్ని కోళ్ళు తెద్దాం? టూ కోళ్ళు చెప్పినాం మా బిడ్డకు నిజంగానే, అందుకే చెప్పి రెండు కోళ్ళు పట్టుకొద్దాం తీసుకున్నా. అవి ఏమున్నాయిరా చికెన్ సెంటర్ కాడ? అది స్మైలీ కోడి అద్దా? కోడిని ఎవరు పట్టుకోతారు? ఇగో పట్టుకుంటావా? పట్టుకో, గట్టిగా పట్టుకో. అన్నం పట్టుకో అన్న. అత్తనా అయితే లేదు, చెరొక్కరు పట్టుకున్నట్టు. ఇటు చూడరు, అయ్యో చూడవా? నేను పట్టుకో అన్న, నువ్వే పట్టుకుంటావా? నేను పట్టుకో అన్నా. ఫ్రెష్ అప్ అయినాం, రెడీ అయినాం. ఇట్లా అయ్యో, ఏమైంది?
కాలు
ఏమో పోతుందట, చూపిస్తా. కోడి పాప. ఇక మేమైతే ఇప్పుడు పోషమ్మ తల్లి దగ్గర పోతున్నాం. ఇక ఇవన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నాం. ఇక కత్తి కూడా కొంట పోతానా, ఎందుకనంటే మళ్ళీ ఆడికి ఇట్లా కత్తి కోస్టల్ ఇట్లా లేకపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పి. ఆ కోడిగుడ్లు అయితే పట్టుకో, పడుతుంది. తాయిపి ఈ రెండు కోళ్ళు తీసే. స్మైలీ, ఇగో కోడి చూడు, ఇగో. ఆగో, అదేంటిదిరా? జేజకు కూడా, జేజ కాడ మందు పోయాలనా? నీకెవరు చెప్పారు?
బయటకు బండి పోయింది.
సరే, ఇప్పుడు ఏడికి పోతానం మనం?
పోసుకున్నాం.
పోచమ్మ?
పోచమ్మ పోతాను.
పోచమ్మ పోతానమా? సరే.
ఇక నీళ్ళ.
పట్టుకోవా? ఇది పట్టుకునేది. దా, ఇంత తొందరగా.
రాజ్యపని రా.
పోదాం. పట్టుకుంటుందట, పట్టుకోదా?
పట్టుకుంటా.
పట్టుకో ఇట్లా.
లేవట్.
అబ్బా.
ఏ, లేతది. కోడి.
అయితే కోడిని పట్టుకుని అయితే పోతాను. నా బిడ్డ చెప్తా. Bye smiley.
Bye.
Bye కాదు, ఎటు పో. అన్నయ్య. లేకుంటే. అది తేపోరా స్మైలీ. ఇగో, ఇక మొత్తానికి అయితే పోచమ్మ కాడ దేవుని కాడనైతే మొక్కినాం. మేము వచ్చేసినప్పుడు అయితే 20 మంది ఉండే, ఇప్పుడు 50 మంది అయ్యారు.
జనాభా.
మొత్తం మేకలను పట్టుకొని వచ్చారు. స్మైలీ, ఇటు చూడరా. అరే, నువ్వు అక్కడ ఏం చేసినావు? మేకలు ఎన్ని ఉన్నాయిరా? ఇది చెప్పు. మేకలు టూ ఉన్నాయట, అవన్నీ కట్ చేస్తారు.
కోళ్ళని కోస్తా అంటే ఘోరంగా చూస్తారు.
అట్లా అని. ఇక చేయవురా. ఓకేనా? ఇది చూడు. అబ్బా, డాన్సు జేజా. ఇక్కడికైతే పోయినాం. ఆ? కోడిని ఇంకోటి ఉన్నది. పోషమ్మ కాడికైతే పోయి వచ్చినాం. ఇప్పుడు మా బిడ్డ ఉందా అంటుంటలేదు. కోడిని ఆడ పెట్టింది, ఇంకొక కోడిని కోపిస్తుంది. అరే, నిన్న ఎట్లా కోసినారు? పోయి పోయి. ఇక్కడికైతే పోయేసినాం. మైసమ్మ తల్లికి డ్రెస్ చేంజ్, ఇవన్నీ కిందికి అయ్యా మొత్తం.
మైసమ్మ గారికి.
ఇంకా. అని చెప్పిందానే. సరే, కోసినా నేనైతే కిందనే మొత్తం కోసేసిన, ఇక మళ్ళీ ఎటు పోలేదు. ఇవన్నీ కోసేసరికి ఇంత టైం అయింది. మా బిడ్డ ఊకే కింది పోవుడు దిగుడు, ఊకే కింది పోవుడు దిగుడు, అందుకే లేట్ అయింది. వాతావరణం ఫుల్ చల్లగా ఉన్నది, వర్షం కొడుతుందో కొట్టదో తెలియదు కానీ మొత్తానికి పలగొడతావా అర స్మైలీ టీవీని?
అది పలగొడతావా?
ఆ బొమ్మలు పెట్టుకోండి.
ఆ బొమ్మలు పెడదాం. ఇక కూర అయితే రెడీ అవుతుంది.
కుక్కర్ పెట్టేసిన ఆల్రెడీ, విజిల్ అయింది.
కూర అయితే కుక్కర్ రెడీ. ఇయ్యో, కూర బగారా రైస్. ఏంటిదట? ఎత్తుకోనట్టు ఎత్తుకో.
ఏం కావాలా?
బగారా రైస్, ఇగో, ఆ రైస్ అయితే నానబెట్టినాం. స్మైలీ, ఇవాళ నాకు ఏం కూరరా?
చికెన్.
ఏంటిది? ఏంటి ఇది? నీ బాటిల్? అరే, నాకు ఇస్తావా ఈ బాటిల్? అబ్బా, ప్లీజ్.
ఇత్తా, ఇత్తా.
ఏది? బనానానా? గ్లాస్ కావాలి కావచ్చు.
ఏం కావాలి చెప్పు.
పక్కనేమో చల్లగా ఉండే, ఇప్పుడు మస్తు ఎండ అయింది. ఫుల్ బిజీ బిజీ ఉండే, ఉడకపోతుంది బాగా. మా బిడ్డ ఏమో నిన్న మా సేటు నువ్వుల లడ్డు ఇస్తే అద్దు అంటే కొంచెం సగం తిన్నది. ఇక దగ్గుతాంది మొత్తం. మొత్తానికి అయితే
నిన్న కింద మైసూర్ పాక్ కూడా తిన్నది అత్తమ్మ ఇస్తే.
మైసూర్ పాక్ తిన్నదా? అందుకు దగ్గుతాంది కావచ్చు అట్లా.
ఎందుకు నైట్ తగ్గింది, ఎందుకు తగ్గిందా?
ఇప్పుడు ఇది ఎన్ని విజిల్?
15 విజిల్ పెడతా.
15 విజిల్ పెడతావా?
కుక్కర్ని బట్టి.
అట్లా అని. ఇది ఇక
ఇంకా రైస్ అయితే ఇప్పుడే వేసిన.
కంప్లీటెడ్. ఇవన్నీ వేసేసుకోవాలి. కూర కంప్లీట్, రైస్ కంప్లీట్. ఇందులో వేసేయి, ఇక తిన్నాక లెక్క. దానికైతే కూర కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అవన్నీ బౌళ్ళు గీళ్ళు అన్నీ మొత్తం నీట్గా కడుక్కోవాలి. ఈ సింక్ మొత్తం రెండు ఆల్మోస్ట్ ఉన్నది. ఇవి తిన్నాక అవన్నీ డిష్ బౌల్లో పెట్టేసుకొని బౌల్ అన్ని కడిగేసుకున్నాను అనుకో, ఈ ఆటికైతే ఇది అయిపోతుంది. తర్వాత మళ్ళీ మా పాప పార్క్ పోదామన్నది. మరి సాయంత్రం వర్షం కొట్టకపోతే పార్క్ పోవాలి, లేకపోతే ఇలా మళ్ళీ లొల్లి అవుతుంది రోజు ఇక.
స్కూల్కి ఒక రోజు పార్క్ తీసుకుపోతానన్నాం.
ఏది?
స్కూల్ పోయేటప్పుడు.
అవును, పార్క్ తీసుకపోతే
ఇప్పుడు తీసుకోపోలేదు అనుకో, ఇక లొల్లి పెడుతుంది మళ్ళీ.
ఎన్నింటికి పోదాం రా స్మైలీ? పార్క్ ఎన్నింటికి పోదాం? నీకు కొంచెం ఏమంటావా?
ఏత్తా, ఏత్తా.
బౌల్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక కిచెన్ మొత్తం నీట్గా అయిపోయింది. ఇక కూర అయితే ఇందులో పెట్టేసిన డిష్ బౌల్లో. ఇక ఇది ఉంది, ఇది ఒకటి మళ్ళీ రాత్రి గ్యాస్ కడుక్కుంటే అయిపోతుంది.